దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. ఒకప్పుడు Buddha తన శిష్యులతో కలిసి నడుస్తూ ఒక గ్రామానికి చేరుకున్నారు. ఆయన కొన్ని రోజులు ఆ గ్రామంలో ఉండాలని నిర్ణయించుకున్నాడు. ఇది గ్రామంలో ఆరగిపోయిన అగ్ని వంటి వార్తగా వ్యాపించింది. Gautama Buddha వారి గ్రామానికి వచ్చాడని వినిపించగానే ప్రజలు ఆయనను చూడడానికి రావడం ప్రారంభించారు. వారు తమ సమస్యల పరిష్కారం కోసం Buddha వద్దకు వెళ్లి సలహాలు కోరడం ప్రారంభించారు. Buddha కూడా వారి సమస్యలకు పరిష్కారాలు ఇస్తూ ఉన్నాడు. ఈ సమయంలో ఒక గ్రామస్తుడు Buddha చూచి, ప్రభూ, మా గ్రామంలో అందరం కష్టపడి పనిచేసి జీవనం సాగిస్తాము. దేవుడిచ్చిన దానికోసం ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతాము. కాని మా గ్రామంలో ఒక వ్యక్తి మాత్రం ఎటువంటి పని చేయకపోగా తన పేదరికం కోసం దేవుడిని శాపిస్తున్నాడు. ఆయన ఎవరైనా అడ్డుకోవడానికి ప్రయత్నిస్తే మమ్మల్ని కూడా తిట్టేస్తాడు. మేము ఏం చేయాలో అర్థం కావడం లేదు అని చెప్పాడు. దయాళువు Buddha చిరునవ్వుతో, మీరు అతన్ని నా దగ్గరికి తీసుకురండి అని అన్నారు. ఆ గ్రామస్తుల్లో ఒకరు, ప్రభూ, ఆ వ్యక్తి చాలా రూఢిగా మాట్లాడతాడు. అతను మిమ్మల్ని కూడా అవమానించవచ్చు. కాబట్టి అతన్ని ఇక్కడికి పిలవడం సరైంది కాదని అనిపిస్తోంది అని అన్నారు. Buddha నవ్వి, ఏమీ కాదులేండి, మీరు అతన్ని నా దగ్గరికి తీసుకురండి. నేను అతని సమస్యను పరిష్కరించగలను అని చెప్పండి అన్నారు. Buddha మాటల్ని వినిన గ్రామస్తులలో కొందరు ఆ వ్యక్తిని తీసుకురావడానికి వెళ్లారు. మొదట ఆ వ్యక్తి రాకమంటూ నిరాకరించాడు. ఈ సన్యాసులు అన్నీ వేషాలు. వీరు నిజమైన వారు కారు. నేను ఎవరి దగ్గరికి వెళ్ళను అని అన్నాడు. కాని కొన్ని గ్రామస్తులు Buddha అతని సమస్యను పరిష్కరించగలడని చెప్పగానే అతను అంగీకరించాడు. Buddha దగ్గరికి వచ్చాక ఆ వ్యక్తి, ఏం చెప్పాలి? నన్ను ఎందుకు పిలిచారు? మీరు కూడా నా దగ్గరికి రావద్దు అని చెప్పాలని అనుకుంటున్నారా? ఎందుకు? దేవుడు నాకు ఏమీ ఇచ్చాడు? నాకు డబ్బు అవసరం, కానీ దేవుడు నాకే డబ్బు ఇవ్వలేదు. మీరేమైనా చేయగలరా? లేకపోతే ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని చెప్పాడు. Buddha నవ్వుతూ, నా మిత్ర, నేను దేవుని నమ్మమని చెప్పడం లేదు. మనకు సంతోషం, దుఃఖం అన్నీ మన సొంత కర్మల ఫలితాలు. కాబట్టి ఎవర్నీ దూషించకుండా కష్టపడి పనిచేస్తే నీ డబ్బు సమస్య కూడా పరిష్కారమవుతుంది అని చెప్పారు. Buddha మాటలు వినగానే ఆ వ్యక్తి కోపంతో, నేను నీ ఉపదేశాలు విననవసరం లేదు. డబ్బు ఇస్తావా? లేకపోతే వెళ్ళిపో అని అన్నాడు.
అప్పుడు Buddha నవ్వుతూ, చూడు మిత్రమా, నా దగ్గర డబ్బు లేదు. కాని నేను ఓ రాజును తెలుసుకుంటాను. నేను నీకు డబ్బు ఇప్పించగలను. కాని నువ్వు ఏదో ఒకటి రాజుకి ఇవ్వాలి అని అన్నాడు. ఆ వ్యక్తి, నేను ఏమిచ్చాలి అని అడిగాడు. అప్పుడు Buddha, రాజుకి ఒక కుమారుడు ఉన్నాడు. అతను జన్మ నుండి కన్నులెండు లేకుండా ఉన్నాడు. అందువల్ల రాజు కొడుక్కి నీ రెండు కళ్ళు ఇస్తే రాజు నీ బరువుకి సమానంగా బంగారు నాణేలు ఇస్తాడు అని చెప్పాడు. ఆ వ్యక్తి కోపంతో, నీవు చెబుతున్నది ఏమిటి? నా కళ్ళు ఎందుకు ఇస్తాను? ఎంత డబ్బు ఇచ్చినా నా కళ్ళు ఎవరికీ ఇవ్వను అని అన్నాడు. Buddha, అలాగే, కనీసం ఒక కన్ను ఇవ్వలేవా? అయినా రాజు నీ బరువుకి సమానంగా బంగారు నాణేలు ఇస్తాడు అని అడిగాడు. ఆ వ్యక్తి, నీవు పిచ్చివాడివి. నా కళ్ళు ఎవరికీ ఇవ్వను. నా కళ్ళు అమూల్యం అని అన్నాడు. ఇదంతా విన్న Buddha, మిత్రమా, ఇంతకుముందు నీవు నీ శరీరాన్ని విలువ లేనిదిగా చెప్పావు. కాని ఇప్పుడు నీవు నీ కళ్లను అమూల్యమైనవిగా అనుకుంటున్నావు. నీ కళ్ళు అమూల్యమైతే నీ శరీరం విలువ లేనిదిగా ఎలా ఉంటుంది అని ప్రశ్నించారు. Buddha మాటలు విన్న ఆ వ్యక్తి కన్నీళ్లతో Buddha పాదాలను నమస్కరించాడు. Buddha అతన్ని లేపి, మనకు ఈ అమూల్యమైన శరీరం ప్రకృతి ఇచ్చింది. కాబట్టి మనం కృతజ్ఞతతో ఉండాలి అని అన్నారు. ఇలా మనిషి తన శరీరం విలువని గుర్తించి సంతోషంగా జీవించాలి.